అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మొక్కజొన్నలతో వడలు ఎలా చేయాలో చూద్దాం. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, క్రిస్పీగా కూడా వస్తాయి. తప్పకుండా ట్రై చేయండి, చిన్నపిల్లలకు నచ్చుతాయి. దీనికోసం నేను 3 మొక్కజొన్నలు తీసుకున్నాను. పైన పొట్టు తీసేసి గింజలు సెపరేట్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక మిక్సీ గిన్నె తీసుకుని చిన్న అల్లం ముక్క చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని 4 ఎల్లుల్లిపాయ రేకలు పొట్టు తీసుకుని వేసుకోవాలి. 4 పచ్చిమిర్చి, 2 ఎండుమిర్చి సగంగా కట్ చేసి వేసుకుని ఒకసారి మిక్సీ వేసుకోండి. తర్వాత ముందుగా రెడీ చేసుకున్న మొక్కజొన్న గింజలను మిక్సీలో వేసుకుని మూత పెట్టి మిక్సీ వేయాలి. మధ్య మధ్యలో తిప్పుతూ మిక్సీ వేసుకోండి. ఈ విధంగా సగం మిక్సీ అయినాక ఒక స్పూన్ సాల్ట్ వేసి మళ్ళీ స్పూన్తో తిప్పుతూ బాగా మెత్తగా మిక్సీ వేసుకోండి. ఎంత మెత్తగా వేసుకున్నా ఇది కొంచెం గరుగ్గానే ఉంటుంది కాబట్టి వీలైనంత మెత్తగా వేసుకోండి. ఇది ఒక గిన్నెలోకి తీసుకున్నాక టీ స్పూన్తో స్పూన్ జీలకర్ర, కొద్దిగా పసుపు, అర స్పూన్ కారం, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని బాగా కలుపుకుని పక్కన పెట్టుకోండి. ఈ విధంగా డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలండి. స్టవ్ మీద కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని మీడియం మంటలో వేడి చేసుకోండి. చేతికి కొద్దిగా వాటర్ పెట్టుకుని ఇలా బౌల్లా చేసుకుని ఈ విధంగా వడల్లా ఒత్తుకుని వేసుకోవాలి. మీడియం మంటలో వేయించుకోండి, ఎందుకంటే లోపల మెత్తగానే ఉండి బయట క్రిస్పీగా వస్తే బాగోదు. మీడియం మంటలో వేయించుకోండి. ఇలా ఈ విధంగా వేసుకోండి. అన్ని వడలు ఈ విధంగా వేసుకున్నాక మీరు డైరెక్ట్ అయినా తినొచ్చు, లేకపోతే ఏదైనా టమాటా కెచప్తో తిన్నా బాగానే ఉంటుంది. ఈ విధంగా అన్నీ వేయించుకోండి. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ తప్పకుండా చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.